నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఎస్వీఆర్ శ్రీ వెంకటేశ్వర రియల్ ఎస్టేట్ వారి వెంచర్ పెద్ద రామచర్ల విలేజ్, బచ్చన్నపేట మండలం, జనగామ జిల్లాలో 100 ఎకరాలలో మధురావనం అనే పేరుతో వెంచర్ ప్రారంభం. కేవలం గజం 5,000 రూపాయలకు ఒక ఎకరం కొంటే 65 లక్షలు మాత్రమేనని, ఒక గుంటకు 12 మొక్కల చొప్పున ఏర్పాటు చేస్తామని ఆకుల అనీత్ పటేల్ తెలియజేశారు. ప్లాట్ కొనుక్కోవాలని ఆసక్తి కలిగిన వారు ఈ నంబర్కు ఫోన్ చేయగలరు. ఈ వెంచర్లో ఫామ్ ల్యాండ్స్ 121 గజాలు, 242 గజాలు, 5 గుంటలు, 3 గుంటలు ఇవ్వడం జరుగుతుందన్నారు.
బాధ.
డాక్టర్లకు అట్లాంటి సూట్ అవుతుంది. కామన్ ఏరియాను వాడుకున్నారు. వాళ్ళకే ఉండాలి.
ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు అనిత. నేను ఇప్పుడు మధురావనంలో ఉన్నాను. ఆలేరు టౌన్లోని పోచన్నపేట మండలంలోని మనము ఇక్కడ వెంచర్లను వేయబడింది గనక ఒక్కసారి మీరు వీక్షించి దీన్ని చూడాలని నా యొక్క కోరిక. దీంట్లో గుంటాస్ టైప్లో కానీ, ఎకరాల టైప్లో కానీ అన్ని వృక్షాలతోని మధురమైన పేరుతోని మధురావనం అని పెట్టేసి మేము ప్రేక్షకులకు మరింతగా మేము ప్రోత్సహించి ఒక్కసారి మా వెంచర్కి వచ్చి వీక్షించి చూడాలనేసి మా ఒక కోరిక.
పోచన్నపేట విలేజ్ అండి ఇది. మళ్ళీ ఆలేరు మండలము, యాదాద్రి జిల్లాలోని మన మధురావనములోని ఎండి గారు వచ్చేసి శ్రీనివాస్ గారండి. ఇక్కడ మనము ఎకరాల టైప్లో కానీ గుంటాస్ టైప్లో కానీ ఒక గుంట 5,000 మాత్రమేనండి. ఇక్కడ వచ్చేసి 5,000కు గజము, 5 లక్షలకు ఒక గుంట. ఒక గుంట అంటే 121 స్క్వేర్ యార్డ్స్ అండి. మళ్ళీ ఎకరాల టైప్లో కూడా చేసాము. ఒక ఎకరం వచ్చేసి 65 లక్షలండి. దీంట్లో ఒక గుంటకు 12 మొక్కలుగా పెడుతున్నామండి. చూడండి, దీంట్లో వచ్చేసి కొన్ని ఫ్రూట్స్ అంటే కొన్ని పళ్ళ చెట్లు. దీంట్లో వచ్చి మామిడి, జామ, దానిమ్మ, మహాగని మొక్కల వృక్షాలు కూడా దీంట్లో ఇచ్చేసామండి మేము. కనుక మీరు ఒక్కసారి మా మధురావనంకి వచ్చి చూసి తరించాలనేసి మా యొక్క కోరిక.
మీ హెడ్ ఆఫీస్ ఏడు మేడం?
మా హెడ్ ఆఫీస్ వచ్చేసి నాగోల్ అండి. SVRS company అండి మాది. శ్రీనివాస్ గారండి. రోడ్ నంబర్ వచ్చేసి 4లోనండి.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి మేడం.
నా ఫోన్ నెంబర్ వచ్చేసండి 6302389551.
తెలుగులో ఒకసారి చెప్పండి మేడం.
నా ఫోన్ నంబర్ వచ్చేసి 63023 8 9
5 5
5 5 1. వాతావరణంలో ప్లాట్ కొనండి, మధురంగా జీవించండి. రాబోయే తరానికి
పిల్లల భవిష్యత్తు.
మధురావనం.
ప్లాట్ కొనండి, మధురంగా జీవించండి. మధురావనంలో ప్లాట్ కొనండి, మధురంగా జీవించండి. మధురావనంలో ప్లాట్ కొనండి, మధురంగా జీవించండి. మీ పిల్లల భవిష్యత్తుకు మధురావనంలో మధురమైన ప్లాట్ జీవించి మధురంగా ఉండండి.
పిత్రులారా, 2 ప్లాట్లు బుక్ చేసినతో విదేశ యాత్రకై మనం విహరించడానికి ప్రయత్నంలో ఉన్నాం కాబట్టి మీరందరూ కూడా జై మధురావనం.
జై మధురవనం. రెండు ప్లాట్లు బుక్ చేయండి.
2 ప్లాట్లు బుక్ చేసినచో విజ్ఞాన విహార యాత్రకై మీరు అందరూ కూడా విదేశీయులకు చూడాలని తొందరగా ఆతృతగా రావాలనేసి మా యొక్క కోరిక. జై మధురావనం. 2 ప్లాట్లు బుక్ చేయండి, విజ్ఞాన విదేశీ యాత్రకై ప్రయత్నించండి. జై మధురావనం, జై మధురావనం.